విభజన చట్టంలో జాతీయ ప్రాజెక్టుగా గుర్తించబడి హండ్రెడ్ పర్సెంట్ నిధులతో కేంద్ర ప్రభుత్వమే నిర్మాణం చేసే జాతీయ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మూర్ఖత్వం వల్ల, నిర్లక్ష్యం వల్ల దోపిడీ కార్యక్రమంలో భాగంగా రివర్స్ టెండరింగ్ అనే డ్రామా ఆడి ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైన జగన్ రెడ్డి పరిపాలన జాతీయ ప్రాజెక్టు పోలవరం డ్యాంలో డయాఫ్రమ్ వాల్ విధ్వంసంతో పరిపాలన ముగిసింది. పోలవరం జాతీయ ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుకి జాతికి ద్రోహం చేశాడు జగన్ రెడ్డి. బహుళార్థ సాధక project, multipurpose irrigation hydro power project, తొమ్మిది వందల అరవై మెగావాట్లు జల విద్యుత్ ఇచ్చే ప్రాజెక్టు, యాభై లక్షల ఎకరాలు డైరెక్ట్లీ ఇండైరెక్ట్ సాగు చేసుకునే అదృష్టం ఉన్న ప్రాజెక్టు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాకముందు కాలువలో తవ్వకాలకే, మట్టి పనులకే పరిమితమైన పోలవరం డ్యామ్ ప్రాజెక్టు పనులు, ప్రాజెక్టులో ఐదు పర్సెంట్ పనులు ముందుకెళ్ళని రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాణం చేయబడ్డ హెడ్ వర్క్స్ కావచ్చు, డయాఫ్రమ్ వాల్ కావచ్చు, అక్కడ జరుగుతూ ఉన్న